హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూడండి ఎంత మేక అయితే ఎలాగా ఉన్నదో, చాలా డల్లుగా ఉన్నాయి. చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మళ్ళీ మీ ముందుకి ఇంకా మంచి వీడియో అయితే నేను వస్తున్నాను. చూడండి మేకలు ఏ విధంగా మేస్తున్నాయి, వర్షాకాలం ఎండాకాలం ఎలా మేస్తున్నాయి అనేది మీరు చివరి వరకు చూడండి. చూసారండి, అస్సలు మేయట్లేదు అనమాట. పాపం చాలా బాధ చేస్తుంది ఈరోజైతే. చాలా మేకలు అయితే మా ఊరు వాళ్ళవి చనిపోయినాయి. మా మేకలు కూడా ఒక మూడు మేకలు చనిపోయాయి అనమాట ఈ తుఫాను వల్ల. ఈ రోజైతే అస్సలు మేయట్లేదు. నాకైతే చాలా బాధేసింది అనమాట. అందుకనేసి ఎంత తగిలినా కానీ వెళ్ళి మేయట్లేదు అనమాట. ఇది ఒక మేక మేకపోతే మేస్తుంది చూడండి. అవన్నీ అలా నిలబడి ఉన్నాయన్నమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎలాగ మేయట్లేదు అనమాట. నేనైతే వదిలేసి వచ్చేసాను అనమాట. వస్తాయో రావా అనేసి అలాగ వదిలేసి నేనకైతే ముందుకైతే వచ్చాను. నేను ముందర ఉన్నాను అనమాట. చూడండి, రాయి దగ్గర వచ్చి అలాగ కూర్చొని చూస్తున్నాను, ఎదురు చూస్తున్నాను అనమాట. అవి ఇంకా ఇప్పుడు బయలుదేరి వచ్చేస్తున్నాయి మేకలైతే. అస్సలు మేయట్లేదు అనమాట. అందుకనేసి పాపం సాయంత్రం వరకు మేపుదామనేసి ఎదురు చూసినా కానీ అవి టైం అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళడానికి ప్రయాణం అయిపోయినాయి అన్నమాట మేకలైతే. చూసారండి ఏ విధంగా మేస్తున్నాయి అనేది. చాలా బాధేసింది. ఎంత బాధాకరం అయితే అంత బాధాకరం. మనం మనము ఆకలితో ఉంటే ఎంత ఆకలి వేస్తుందో ఆ విధంగానే ఈ మేకలు కూడా మనము అవి మేయకపోతే మనకు కూడా చాలా బాధేస్తుంది అనమాట.